ఈరోజు మీ అందరి కోసం నేను Aloevera జెల్ని ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు, వాటి వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని యూజెస్ ఉన్నాయి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేసుకోకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ Aloevera అనేది మనకి చాలా బాగా వర్క్ అవుతుందండి. ఓన్లీ స్కిన్కి, హెయిర్కే కాకుండా మన హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ఈ Aloevera జెల్ బెనిఫిట్స్ని తెలుసుకొని రెగ్యులర్గా మీ లైఫ్ స్టైల్లోకి ఇంక్లూడ్ చేసుకోండి. మన స్కిన్కి, హెయిర్కే కాకుండా మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ Aloevera జెల్ని మీరు కూడా తప్పకుండా రెగ్యులర్గా వాడండి. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా ఫ్రెష్ Aloevera జెల్ని ఒక చిన్న పీస్ అయినా సరే ఎంటీ స్టమక్తో తీసుకున్నట్లయితే మన బాడీ అనేది టోటల్గా డీటాక్స్ అయితే అవుతుంది. రెగ్యులర్గా ఒక వన్ మంత్ వాడి చూడండి, మీరే మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో ఏంటంటే Aloevera జెల్ని ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు, ఆ Aloevera జెల్ మనకు బాడీకి, స్కిన్కి, హెయిర్కి, అలాగే మన హెల్త్ పరంగా కూడా Aloevera జెల్ ఎంత బాగా యూజ్ అవుతుందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఈ Aloevera వల్ల ఓన్లీ స్కిన్కి, హెయిర్కే కాకుండా టోటల్ బాడీకి కూడా మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. హెల్త్ పరంగా కూడా, మెడికల్కి సంబంధించిన కూడా మనకి ఈ Aloevera అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ Aloevera ప్లాంట్ని ఒక వండర్ ప్లాంట్గా చెప్పచ్చండి. ఎందుకంటే ఈ ప్లాంట్ని మనం రూట్ నుంచి టిప్స్ వరకు ఏదో రకంగా మనం టోటల్గా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. సో అందుకని ఈ అలోవెరాని ఒక వండర్ ప్లాంట్గా కూడా చెప్పచ్చు. మనం జనరల్గా ఈ అలోవెరాని వాటర్లో అయినా పెంచొచ్చు, అలాగే మట్టిలో అయినా పెంచొచ్చండి. ఎక్కడైనా చాలా ఈజీగా గ్రో అవుతుంది. ఈ Aloevera మనకు చాలా విధాలుగా యూజ్ అవుతూ ఉంటుందండి. ఎన్ని విధాలుగా యూజ్ అవుతుందంటే ఫుడ్ ఐటమ్స్లో యూజ్ చేస్తూ ఉంటారు. జనరల్గా ట్రెడిషనల్ పర్పస్ కూడా మన అలోవెరాని యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే మెడికల్ పర్పసెస్ కూడా యూజ్ చేస్తారు. అలాగే ఇంకా కాస్మెటిక్స్లో కూడా మనకు ఈ Aloevera అనేది చాలా కామన్ అయిపోయింది ఇప్పుడైతే. అలాగే ఇంకా స్కిన్ అండ్ హెయిర్కి కూడా మనం ఈ అలోవెరాని చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దామండి. ఫుడ్ పరంగా అయితే ఇప్పుడు చాలామంది ఫుడ్ ఐటమ్స్లో కూడా అలోవెరాని చాలా రెసిపీస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే మనం రోజు పొద్దున్నే ఎంటీ స్టమక్లో అలోవెరాని ఒక చిన్న పీస్ని మనం తీసుకున్నట్లయితే మనకు చాలా బాగా వర్క్ అవుతుంది. మన బాడీని బాగా డీటాక్స్ చేస్తుందండి. అలాగే మనకు ఏదైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మెడికల్ పరంగా చూస్తే ఇప్పుడు అన్ని టైప్ ఆఫ్ మెడిసిన్స్లో కూడా Aloevera ఎక్స్ట్రాక్ట్స్ని అయితే యూస్ చేస్తున్నారండి. తర్వాత కాస్మెటిక్స్ విషయానికి వస్తే ఇప్పుడు మనకు దొరికే ఏ కాస్మెటిక్స్ తీసుకున్నా స్కిన్కి సంబంధించి హెయిర్కి సంబంధించి కూడా ఈ Aloevera అనేది చాలా కామన్ అయిపోయింది. నెక్స్ట్ ట్రెడిషనల్ పర్పస్ కింద వస్తే మనం జనరల్గా అలోవెరాని గుమ్మాలకి వేలాడదీస్తూ ఉంటాం కదండి. ఏదైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఇంటిలోకి రాకుండా ఉండాలని ఈ అలోవెరాని అయితే యూస్ చేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా ట్రెడిషనల్గా పూజల్లో కానీ ఏదైనా హోమాల్లో కూడా ఇప్పుడు ఈ అలోవెరాని చాలా కామన్గా యూస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చి మన హెయిర్కి స్కిన్కి అయితే చాలా ఎఫెక్టివ్గా ఈ Aloevera జెల్ అనేది వర్క్ అవుతుందండి. మనం ముందుగా స్కిన్ పరంగా చూద్దాం. మన స్కిన్ విషయానికి వస్తే మనం చాలా హోమ్ రెమెడీస్ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అందులో కూడా మనం రెగ్యులర్గా ఈ Aloevera జెల్ని అయితే యూస్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో Aloevera అవైలబుల్గా ఉంటే చెట్టులోంచి ఫ్రెష్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకు బయట Aloevera జెల్స్ రెడీమేడ్గా దొరుకుతున్నాయండి, అవైనా యూస్ చేసుకోవచ్చు. స్కిన్లో ఏదైనా ట్యాన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్ సన్ బర్న్స్ ఉన్నా, అలాగే డీట్యాన్ చేయాలన్నా ఈ Aloevera జెల్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి ఏదైనా పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్ అలర్జీస్ ఉన్నా మంచిగా వర్క్ అవుతుంది. డైలీ ఈ Aloevera జెల్ని అయితే మీరు కంపల్సరీగా అప్లై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. మనం ఏదైనా మాయిశ్చరైజర్స్ యూస్ చేస్తూ ఉంటాం కదండి, దానికి బదులుగా కూడా మనం రెగ్యులర్గా Aloevera జెల్ని నైట్ పడుకునే ముందు యూస్ చేసుకోవచ్చు. మన స్కిన్ అయితే చాలా గ్లోయిగా ఉంటుంది. స్కిన్ అనేది ఇన్స్టెంట్గా గ్లో అవ్వాలంటే రెగ్యులర్గా ఈ Aloevera జెల్స్ని అయితే యూస్ చేస్తూ ఉండండి. న్యాచురల్ అయినా పర్వాలేదు, మనకు బయట దొరికే జెల్స్ అయినా పర్వాలేదు, చాలా బాగుంటాయి. రెగ్యులర్గా Aloevera జెల్ అనేది వాడడం అలవాటు చేసుకోండి. మనకు హెల్త్కి అలాగే స్కిన్కి హెయిర్కి కూడా చాలా మంచిది. ఇంకా హెయిర్ విషయానికి వస్తే మనం ఇప్పుడు చాలా కండిషనర్స్ అంటూ షాంపూస్ అంటూ యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు బయట దొరికే షాంపూస్ అన్నిట్లోనూ Aloevera అనేది చాలా కంపల్సరీ అయిపోయిందండి. ఏ కండిషనర్ కానీ ఏ షాంపూ కానీ తీసుకున్నా అలోవెరానే ఉంటూ ఉంటుందండి. ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది, అందరూ అవే వాటినే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనం ఏదైనా హెయిర్కి హెయిర్ స్ట్రైట్నింగ్ క్రీమ్స్ అప్లై చేస్తూ ఉంటాం కదండి, వాటి బదులు కూడా Aloevera జెల్స్ అనేది యూస్ చేసి మనం హెయిర్కి హీట్ ప్రొటెక్షన్ స్ప్రే లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు హెయిర్కి స్ట్రైట్నింగ్ అలాంటివి చేస్తూ ఉంటాం కదండి, హీట్ హీట్ అప్లై చేస్తూ ఉంటాం కదండి, హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ఈ ఇలాంటి Aloevera జెల్స్ కూడా యూస్ చేస్తే మనకు హెయిర్ అనేది ఎలాంటి డ్యామేజ్ లేకుండా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట.
అంతేకాకుండా ఈ Aloevera జెల్ని మనకు ప్రెగ్నెన్సీ టైంలో స్ట్రెచ్ మార్క్స్ వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా చాలా ఎఫెక్టివ్గా రిమూవ్ అవుతాయి రెగ్యులర్గా యూస్ చేసినట్లయితే. బాగా రబ్ చేయాలన్నమాట మార్క్స్ పైన. చాలా తక్కువ టైంలో మనకైతే ఆ స్ట్రెచ్ మార్క్స్ కూడా వెళ్ళిపోతాయన్నమాట ఈ Aloevera జెల్ యూస్ చేయడం వల్ల. అలాగే మన హెయిర్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు హెయిర్ అనేది రెగ్యులర్గా ఈ జెల్ అప్లై చేయడం వల్ల ఫ్రీజీగా ఉన్న హెయిర్ కూడా చాలా స్మూత్గా షైనీగా ఉంటుందన్నమాట. అలాగే మన లిప్స్కి యూస్ చేయొచ్చు, ఐబ్రోస్ గ్రోయింగ్కి యూస్ చేయొచ్చు ఈ Aloevera జెల్ని.
మనకు న్యాచురల్గా దొరికే Aloevera జెల్ అయినా ఓకే, లేదంటే బయట దొరికే ఇలాంటి ప్రోడక్ట్స్ అయినా మనం తీసుకొని యూస్ చేసుకోవచ్చు. నేనైతే మామా ఎర్త్ వాళ్ళది Aloevera జెల్ అయితే యూస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇదైతే నేను చాలా ఇయర్స్గా యూస్ చేస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ఈజీగా మనకు ఆన్లైన్లో దొరికేస్తుందండి. అలా కాకుండా ఇది కొంచెం ఇది కొంచెం కాస్ట్లీ అనమాట. అలా కాకుండా మీరు లో బడ్జెట్లో తీసుకోవాలన్నా కూడా ఇలాంటి జెల్స్ అయితే దొరుకుతూ ఉంటాయి పతాంజలి వాళ్ళవి. ఇవి కూడా తీసుకోవచ్చు, ఇవి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాంటి జెల్స్ యూస్ చేయడం వల్ల మనకి హెయిర్కి స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనం రెగ్యులర్గా ఏదైనా ఇంట్లో హోమ్ రెమెడీస్ చేసుకుంటుంటాం కదండి స్కిన్ కోసం. ఇప్పుడు జనరల్గా ఒక్కొక్క స్కిన్ ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరికీ Aloevera జెల్ పడకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ Aloevera జెల్ని ఎలా యూస్ చేయాలంటే, ఇప్పుడు మనం జనరల్గా హోమ్ రెమెడీస్ యూస్ చేస్తుంటాం కదండి స్కిన్ మీద. ఈ Aloevera జెల్లో ఏదైనా నిమ్మకాయ కానీ, హనీ కానీ, ఇంకా పెరుగు కానీ, పాలు కానీ, పసుపు అలాంటివి మిక్స్ చేసుకొని అయితే మనం టెస్ట్ చేసుకొని మన స్కిన్ పైన అయితే అప్లై చేసుకోవచ్చు. ఒక్కొక్క స్కిన్ వాళ్ళకి పడుతుంది, ఒక్కొక్క స్కిన్ వాళ్ళకి పడదు. మీ స్కిన్ టైప్స్ని చూసుకొని ఇలాంటి జెల్స్ని అయితే యూస్ చేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం మనం డైరెక్ట్గా ఫ్రెష్ Aloevera జెల్స్ కూడా యూస్ చేయొచ్చు. అవి టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ స్టోర్ ఉండవు కాబట్టి ఇలాంటివి ఒకసారి తీసుకుంటే మనకు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, చాలా బాగా యూజ్ కూడా అవుతుంది. ఫ్రెష్ Aloevera జెల్ అనేది డయాబెటీస్ పేషెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎంటీ స్టమక్తో డయాబెటీస్ ఉన్న వాళ్ళు డైలీ తీసుకున్నట్లయితే వాళ్ళ డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనము ఈ Aloevera జెల్ ఎంటీ స్టమక్లో తీసుకోవడం వల్ల మనకైతే చాలా వరకు ప్రాబ్లమ్స్ని క్యూర్ చేసుకోవచ్చు. అలాగే మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, మన బాడీ మెటబాలిజంని పెంచుతుంది అనమాట. అలాగే చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ Aloevera అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ వాళ్ళ రొటీన్లో ఈ Aloevera జెల్ని తీసుకోవడం అలవాటు చేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ Aloevera ఓన్లీ స్కిన్కి హెయిర్కే కాకుండా మన హెల్త్కి కూడా ఎంత మంచి హెల్ప్ చేస్తుందో, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ Aloevera జెల్ని రెగ్యులర్గా యూజ్ చేయండి, మీ స్కిన్కి కానీ హెయిర్కి కానీ. అలాగే మీరు డైరెక్ట్గా ఎంటీ స్టమక్తో కన్జ్యూమ్ చేయండి, మన బాడీలో అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక డీటాక్స్ డ్రింక్ లాగా యూజ్ అవుతుంది అనమాట. చాలామంది ఈ అలోవెరాతో జ్యూస్ కూడా చేసుకొని తీసుకుంటూ ఉంటారండి, చాలా మంచిది.
తాగడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ కూడా చాలా ఈజీగా మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. చూసారు కదండి ఈ Aloevera gel వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా మీ రెగ్యులర్ డైట్లో ఈ Aloevera జెల్ని ఇంక్లూడ్ చేసుకోండి. చాలా హెల్తీగా ఉండండి. మీరు కూడా తప్పకుండా మీ హెల్త్ని కాపాడుకోవాలనుకుంటే ఈ Aloevera జెల్ని మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోండి. హెల్తీగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.